తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సన్న బియ్యము పంపిణీకి సంబంధించి గత 2 రోజుల క్రితము తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ప్రారంభించాడు. ఏప్రిల్ 1 నుంచి కూడా ప్రతి గ్రామంలో కూడా రేషన్ డీలర్ అందరూ కూడా ఖచ్చితంగా సన్న బియ్యాన్ని పంపిణీ చేయాలంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీని ద్వారా కొన్ని లక్షల కోట్ల మందికి ప్రజలకు మాత్రము, మధ్యతరగతి కుటుంబాలకు మాత్రము లబ్ధి చేకూరుతుందనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ఎంతోమందికి లబ్ధి చేకూరుతుందనే ఉద్దేశంతో అయితే చేపట్టినటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సంగారెడ్డి జిల్లా డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఎవరైతే ఉన్నారో పర్స శ్యామరావు గారు ఉన్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే అండి. సో ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొని సన్న బియ్యం పంపిణీ చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది? దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉన్న మహిళలందరూ కూడా ఆ ఉగాది కానుకగా రేషన్ ప్రతి రేషన్ షాపులకు సన్న బియ్యం ఒక పంపిణీ మరి నిన్న హుజూర్ నగర్లో మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అక్కడ ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు దేశంలో ఎక్కడ లేని విధంగా, భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. మా 29 రాష్ట్రాలు ఎక్కడ లేని విధంగా తెలంగాణలో మాత్రమే ఇలా సన్న బియ్యం ఇస్తున్నారు. ఇలా మరి ఎక్కడ చూసినా మన గతంలో కూడా మరి ఇక్కడ తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, మరి అప్పుడు ఎన్టీ రామారావు కూడా మరి ఆయన కిలో రూపాయి కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు 5 రూపాయల కిలో ఇచ్చారు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా మన కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కూడా కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి 6 కిలో చొప్పున. మరి ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ వచ్చినాక రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరి ఎలక్షన్ చెప్పిన ఆయన ప్రతి ఒక్కరు మహిళలు కూడా అందరూ కాళ్ళలో ఉన్న అందరూ కూడా ప్రతి ఒక్కరికి 6 కిలో చొప్పున సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మరి ఈరోజు ఉగాది కానుకగా మీకు అందరికి ఇస్తానని చెప్పి మరి ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. మరి మహిళలు ఎందుకంటే రేషన్ సన్న బియ్యం ఇస్తారంటే మరి దొడ్డు బియ్యం ఇస్తే అవి తినలేకపోతున్నారు, పురుగు పడుతున్నాయి. ఇవాళ వాస్తవంగా వాళ్ళు తినాలనుకుంటే ఆ దోశలకు ఇడ్లకే ఉపయోగిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు తినాలి, నాణ్యమైన రైస్ ఉండాలనే ఉద్దేశంతో మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే civil supply minister Uttam Kumar Reddy గారు ఆధ్వర్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం జరిగింది. అందరు మహిళలు కూడా తండోపతండగా వచ్చి ప్రతి రేషన్ షాప్లో ఇవాళ సుమారు మధ్యాహ్నం 12 గంటల నుంచి ఇలా ఎక్కడ షాప్లో తండోపతండగా తరలి వచ్చి స్వచ్ఛందంగా వాళ్ళు అందరూ ఇలా రేషన్ షాప్లో ఉన్న బియ్యాన్ని సదువినియోగం చేసుకుంటున్నారు. గతంలో ఇప్పుడే ఇది కాకుండా గతం వచ్చే ఏ ప్రభుత్వం ఉన్న రేషన్ షాప్లో సన్న బియ్యం ఇవ్వాలని గిట్ట అసెంబ్లీలో తీర్మానం జరిగింది. ఏ ముఖ్యమంత్రి వచ్చినా రేపు కాంగ్రెస్ ఉంటుంది, రేపు టీఆర్ఎస్ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ సన్న బియ్యం నిరంతరం ప్రక్రియ కొనసాగాలనే ఉద్దేశంతో మరి ముఖ్యమంత్రి గారు అక్కడ ప్రారంభించడం జరిగింది. మరి అందరూ కూడా మహిళలు మీరు కూడా గుర్తుంచుకోవాలి, ఏదైనా ప్రభుత్వం చేసే రేవంత్ రెడ్డి గారు మాట ఇస్తారు కానీ తప్పడు. అందుకే మాట ఇచ్చింది కాబట్టి మహిళ గిట్ట వాళ్ళందరూ సుఖశాంతం ఉండాలనే ఉద్దేశంతో మరి వారు కూడా సన్న బియ్యం ఇస్తారని, సన్న బియ్యం కాదు బజార్లో కొనుక్కుంటే షాప్లో కొనుక్కొని 65 రూపాయలు 70 రూపాయలు ఇవ్వాలి. వాస్తవంగా 65 రూపాయలు సబ్సిడీ ఇచ్చేది ఇవాళ ఒక బియ్యానికి మనిషికి 6 కిలోలు చొప్పున అంటే 6 కిలోల చొప్పున అంటే సుమారు 6 42 అంటే 420 రూపాయల కిలో బియ్యం అవుతున్నాయి ఒక మనిషికి. అంటే 30 కిలోలు, 20 కిలోలు, 24 కిలోలు, 18 కిలోలు ఉంటాయి. అది ఉద్దేశం ఒక మనిషికి 1000 2000 మంది సబ్సిడీ ఇస్తుంది ఆ గవర్నమెంట్. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. చేసుకుని మీ అందరూ కూడా నెక్స్ట్ మీకు ఏమున్నాయి ఇది కాకుండా మరి వాళ్ళకి చెప్పడం జరిగింది, ఏ నిత్యావసరాలు కూడా ఇవ్వడం జరుగుతుందంట. మరి ఏదో ఉగాది పండుగ ఇస్తారు బియ్యం ఇస్తారు కదా, మరి ఇంకో మరి వచ్చే పండుగ ఏమున్నదో ఆ పండుగ ఉద్దేశంలో మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా సివిల్ సప్లై ఆధ్వర్యంలో కూడా మరి అతనికి కూడా రేషన్ షాప్లో సన్న బియ్యం కాకుండా నిత్యావసర గతంలో రాజశేఖర్ ఉన్నప్పుడు ఏదైతే 9 సరుకులు ఇచ్చారో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మా అధికారం ఉంది. మరి ముఖ్యమంత్రి కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇలా ఎంత ఇలా ఆర్థికంగా చాలా లోటు ఉంది, ఇలా ఆర్థికంగా చాలా లోటు ఉన్నా కానీ ఉద్దేశంతో ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఆర్థిక నష్టపోయినా సరే కానీ మన రాష్ట్రాన్ని ఇచ్చిన మహిళలను కూడా వాళ్ళకు సంతోషపరచాలి, వాళ్ళకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అతనికి అలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే పేరు పేరున తెలంగాణ ఉన్న ప్రతి మహిళలు, రేషన్ కార్డు ఉన్న మహిళలు ఇలా సుమారు 3 కోట్ల మంది మహిళలు ఇలా వాళ్ళందరికీ సద్వినియోగం చేసుకుంటారు రేషన్ కార్డు విషయంలో. అందరికీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ రేషన్ కార్డు ఇవ్వలే, వాస్తవం చాలా మందికి ఇలా పేర్లు లేవు, ఏం లేవు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన గతం 2004లో రేషన్ కార్డు ఉన్నప్పుడే రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అవునా, ఇచ్చారు అప్పుడే, అప్పుడున్న రేషన్ కార్డులే. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నా దగ్గర రేషన్ కార్డులు వస్తున్నాయి. ఈ నెలాఖరు కూడా రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి రావడం జరుగుతుంది.
సో అంటే రేషన్ కార్డు ఈ సన్న బియ్యం అనేది అది గతం నుంచి కూడా బియ్యం ఇస్తారు, కానీ సన్న బియ్యం వేయడం వల్ల గరీబులకు అసలు తినడానికి కూడా బియ్యము దొరకలేక ఆకలితో అలమటించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
వాస్తవంగా
సో ఈ సన్న బియ్యం వేయడం వల్ల మధ్యతరగతి కుటుంబాలకి నిజంగా ఎంతవరకు న్యాయం చేకూరుతుంది?
100%. ఎందుకంటే సన్న బియ్యము తినాలంటే ఉన్నవాడు తింటుండయా. ఇవాళ సన్న మనము బీపీ తింటున్నాము, సోనబస్సు తింటున్నాము. ఇవాళ బీదవాళ్ళు తినాలనుకుంటే ఒక కిలో బియ్యం 65 రూపాయలు కొనాలి. ఎవరు కొంటారు చెప్పు? ఈ మాతనే చుట్టుపక్కల మైగ్రేన్ చాలామంది పబ్లిక్ వచ్చారు. ఇలా ఎక్కడి నుంచి వచ్చి వాళ్ళు వచ్చి ఇలా మైగ్రేన్ నూకలు తీసుకుని తింటారు. ఇలా దొడ్డు బియ్యం మాత్రం కొనుక్కొని పోతారు ఇలా చాలామంది. ఇలా మా కార్డుదారులు దయచేసి చెప్తున్నా, ఎవరైతే కార్డులు సద్యం చేసుకోవాలి, ఎవరైతే గతంలో ఉన్న గతం గత అయిపోయింది, ఎవరైతే వాళ్ళు తీసుకున్నారో బయట అమ్ముతుంటే మన అంటే ఇదే మెయిన్ తెలిసింది. అధికారులు చాలామంది కార్డుదారులు తీసుకొని బయట 10 రూపాయలకు మనకు అమ్ముకోరు కాబట్టి ఈ ఉద్దేశం ప్రజలు తెలిసింది. ఇదే ఇప్పుడు తెలిసింది కాబట్టి వాళ్ళు తినాలి నాణ్యమైన బియ్యం తినాలనే ఉద్దేశంతో
కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది, కేంద్ర ప్రభుత్వం సాయం లేకపోతే సన్న బియ్యం ఇచ్చే పరిస్థితి లేదు అని ఆయన ప్రెస్ మీట్ పెట్టి బండి సంజయ్ చెప్పినటువంటి పరిస్థితి. దీని మీద మీరేం చెప్తారు?
వాస్తవంగా కేంద్ర ప్రభుత్వంలో అయితే జరగదు. మరి రాష్ట్రంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. మరి రాష్ట్రానికి దేశానికి ప్రధానమంత్రి మోడీ, మరి అన్ని రాష్ట్రాలు ఇవ్వచ్చు కదా సన్న బియ్యం, అన్ని రాష్ట్రాలు ముఖ్యమంత్రి ఇవ్వచ్చు అంటున్నా. మరి 29 రాష్ట్రాల కనీసం 24 రాష్ట్రాల ముఖ్యమంత్రులు బీజేపీలో ఉన్నారు. ఎందుకు ఇస్తలేరు అక్కడ? మరి ఇక్కడ ముఖ్యమంత్రి ఎందుకు ఇస్తున్నారు? ప్రజలకు ఇబ్బందులు తెలుసుకొని ఇలా భారం పడ్డా సరే సబ్సిడీ వచ్చండి. సబ్సిడీ 5 కిలోలు ఇస్తే కాంగ్రెస్ మన ముఖ్యమంత్రి కూడా సబ్సిడీ ఇస్తారు కదా, భరిస్తారు, డబ్బులు కడుతున్నారు కదా, డబ్బులు కడుతున్నారు ఉద్దేశంతో వాళ్ళు ఇస్తారు బరాబరి. ముఖ్యమంత్రి వేసుకోవాలి. ఈ సన్న బియ్యం వల్ల కొన్ని కోట్ల నష్టం ఇవ్వాలి. ఈ సన్న బియ్యం వల్ల కొన్ని కోట్లు కనీసం వేలలో కోట్ల నష్టం అవుతుంది. అయినా భరించుకొని మన ప్రజలకు నిజంగా వాళ్ళకు నిత్యంగా సరుకు దొరకాల ఉద్దేశంతో వారందరికీ తినాల ఉద్దేశంతో ఇలా సన్నబియ్యం ఇస్తారు. ఇలా అన్నట్టు ఇలా బండి సంజయ్ గారు మినిస్టర్ గారు వాస్తవమే. మరి మీరు ఎందుకు ఇస్తలేరు?
మీరు కేంద్ర మినిస్టర్ కదా, మరి 24 రాష్ట్రాల్లో మీరు ముఖ్యమంత్రి, మీ పాలకులు ఉన్నారు, మరి అక్కడ ఎందుకు ఇస్తలేరు? ఇలా పక్కనే ఉన్నారు కదా, మరి పక్క చంద్రబాబు ఎందుకు ఇవ్వట్లేదు? మహారాష్ట్ర ఉన్న ముఖ్యమంత్రి మీ బీజేపీ కదా, ఛత్తీస్గఢ్ బీజేపీ కదా, ఎందుకు ఇస్తలేదు మరి ఇక్కడ? కానీ మా కాంగ్రెస్ దమ్మున్న ముఖ్యమంత్రి కాబట్టి, వారి ప్రజలకు మాట ఇచ్చింది కాబట్టి ఎంత నష్టమైనా పేదలకు వాళ్ళకి ఎంతైనా ఖర్చు చేయాల ఉద్దేశంతో ఇలా భరించుకుంటా వారికి అందరికీ పేదలకు కూడా ప్రతి ఒక్కరికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం జరుగుతుంది. ఇలా
ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయింది, ఆర్థికంగా ఎంతో రాష్ట్రం ఆర్థికంగా అతలకుతలమైన పరిస్థితి ఏర్పడుతుంది. అయినా కానీ ప్రజలకి ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇలాంటి చేయడం వల్ల ప్రభుత్వము అంటే ఫ్యూచర్లో మళ్ళీ ప్రభుత్వం ఏమైనా నెట్టుకొచ్చే పరిస్థితి ఉందా? ఇలాంటి సంక్షోభం నుంచి ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఇంకా ఆర్థికంగా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది అనేది ప్రజలు అంటున్న విషయం. నిజంగా దీన్ని ఎట్లా ఫుల్ఫిల్ చేస్తారనుకుంటున్నారు?
అన్నా ఫుల్ఫిల్ చేసేదంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఏం తింటా అడ్డమైన ఇస్తలే కదా, ప్రజలకు పెడుతున్న పెట్టండి మంచి కదా ప్రజలకు. ఇప్పుడు మహిళలకు ఇవాళ సుమారు ఇలా ఫ్రీ బస్ పోతుంది, ఇలా బస్సు ఎంత సక్సెస్ అయింది, ఇలా ప్రతి ఒక్కరు ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతుంది, ఇలా ఒక రూపాయి లేకుండా తండోపద సక్సెస్ అయింది కదా. ప్రతి ఒక్కరు గృహ మహిళలకు వాళ్ళు గ్యాస్ ఇస్తుంది. ఇలా 1000 రూపాయలు కరెంటు బిల్లు కట్టాలంటే 1000 రూపాయలు వస్తుంది, 1000 రూపాయలు శాంక్షన్ అయింది వాళ్ళకి, 1000 రూపాయలు అంతా ఫ్రీ కరెంటు ఉపయోగిస్తుంది కదా. 200 యూనిట్లు ఒక యూనిట్లో ఉన్నాయా 200 యూనిట్ల వరకు అంతా ఫ్రీ అలా. సో 200 అంటే సుమారు 1000-1200 వస్తుంది, వాళ్ళకి లబ్ధి చెందిన కదా బిదవానికి. అట్లా 10 లక్షల మంది అంటే సుమారు యాక్సిడెంట్ అయినా ఏమున్నా 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీకి వస్తుంది అలా. అదే కాకుండా ఇంకా ఉన్నాయి 2 రకాలే ఉన్నాయి, అన్ని 1/6 గ్యారంటీ ఉన్నాయి, అన్నీ అయిపోతున్నాయి. ఇంకా రెండే ఉన్నాయి. పింఛను కూడా పింఛన్ గత మన బడ్జెట్లో పెడుతున్నారంట, ఆ పింఛన్ 4000 పింఛన్ అవుతుంది. ప్రతి మహిళ గిట అర్హులైన వాళ్ళకు వాళ్ళ గిట 2000 పింఛన్ జరుగుతుంది. అలా
అంటే మీరు ఒకటి ఫైనల్గా చెప్పండి, ఈ రోజు నుంచి సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు, అసలు పబ్లిక్ పొద్దు నుంచి ఎట్లా ఉంది, ఫ్లోటింగ్ ఎట్లా ఉంది? మీరు ఫైనల్గా ప్రతి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మీరు చెప్పే సలహా ఏంటి?
అమ్మ సన్న బియ్యము తీసుకో మహిళ చేతులు జోడించి చెప్తున్నా, మీరు అందరూ ఓపికతో ఉండాలి. ఎందుకంటే ఇక్కడ షెల్టర్ ఉంది కాబట్టి వాస్తవంగా ఇక్కడ నీడ ఉంది, మనకి ఇబ్బంది లేదు. కొన్ని షాపులలో చెట్టు చిన్న చెట్టు ఉంటే రోడ్డు మీద ఉండాలి. ఇంకా ఎండాకాలం ఉంటే అందరూ సద్యం చేసుకోవాలి, గొడవ పడుకోవద్దు, నిరంతరం స్లోగా ఉండాలి, బై వన్ బై చేసుకొని మీరు కోఆపరేషన్ చేయాలి. డీలర్ గిట్ట మీరు సపోర్ట్ చేస్తే మీరు వాటి రేషన్ ఉండేది జరుగుతుంది. మీరు గరీబ్ అందరు ప్రతి ఒక్కరు రేషన్ బియ్యం అంతాయి. గతంలో ఈడ గిట్ట మనం అన్నప్పుడు అయిపోతుంది. ఇప్పుడు రెండోసారి మళ్ళీ పోర్టబిలిటీ ఉంటుంది, మళ్ళీ బియ్యం వస్తాయి, తొందరపడకండి. మళ్ళీ అయిపోయినాక మళ్ళీ గిట్ట 10-12 కిలోలు వస్తాయి, అది అందరు కడతాం. మీ అందరు సేవ చేసుకోవాలి, మీ అందరు గిట్ట అంటే మీ అందరు డీలర్ సహకరిస్తేనే మీకు గిట్ట బియ్యం అంతాయి. కానీ కుట్లాడుకోవద్దు, లైన్గా ఉండి తీసుకోవాలి. అందరూ కూడా మీరు సదిం చేసుకోవాలి. బియ్యం రేషన్ కార్డులో ఉన్న ప్రతి బియ్యం కూడా మీరు అందరూ తీసుకొని తినవలసిందే. ఇలా ఒకసారి వండుకోండి, ఇలా చూడండి, ఇలా కొత్త బియ్యం ఉంటాయి. వాస్తవంగా కొన్ని మెత్తగా అవుతున్న రోజు కాదంటే మనం కొత్త పని ఉంటాయి కదా, మెత్తగా అత్యవసరం పెడతారా, మీరు ఏం చేస్తారో పలుకు మీద వంపుకొని తినండి, దయచేసి చెప్తున్నా. కానీ అందరూ కూడా మహిళలు కూడా మన ముఖ్యమంత్రి ఒకసారి పేరు పేరు అందరికీ నమస్కరి, అందరికీ ఒకసారి రేవంత్ రెడ్డికి thank you very much శుభాకాంక్షలు చెప్పాలి అందరికి, శుభాకాంక్షలు చెప్పాలి అందరికి.
శుభాకాంక్షలు అందరికీ. సంక్రాంతి అంటే ఉగాది కానుక ముఖ్యమంత్రి గారికి పేరు మా ఉస్మానగర్ మహిళలందరూ చొప్పున వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సో ఇంకొకటి చెప్పండి, అంటే అర్హులైన రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కొందరికి రేషన్ కార్డులు అందలేదు, అప్లై చేసుకున్నా అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మొన్న మాత్రం సర్వే చేసింది, కొందరికి అందలేదు. సో దానివల్ల అర్హత ఉన్నోని కూడా రేషన్ కార్డు లేకపోవడం వల్ల బాధపడుతున్నారు కదా. దీని నుంచి నెక్స్ట్ ఏమన్నా వచ్చే మీకు ఉన్నటువంటి సమాచారం ఎట్లుంది?
అన్న గతంలో కూడా మా రేషన్ కార్డు 2014 2006లో ఇచ్చినాం రేషన్ కార్డు. మా తప్పుడు అంత గతంలో ఉన్నప్పుడు నాకు 109 కార్డులే ఉన్నాయి, 244 కార్డు చేయించినాం గత రాష్ట్ర ముఖ్యమంత్రి. మరి ఇప్పుడు 10 ఏళ్ళలో మరి కేసీఆర్ ఏమో రేషన్ కార్డు మాకు ఇవ్వలే, రాలేదు. మరి ఈ అమ్మాయి పాపం పెళ్ళి అయింది, పెళ్ళి అయి 15 సంవత్సరాలు అయింది. ఈమెకి ఇద్దరు పిల్లలు పుట్టారు, పెద్దగా అయిపోయారు, ఆమె రేషన్ కార్డు లేదు, పిల్లలు యాడ్ చేయడానికి. మరి ఇప్పుడు యాడ్ అయింది వాళ్ళకు, వస్తుంది, యాడ్ అయింది వాళ్ళకు. ఇప్పుడు ఈ నెలాఖరు వాళ్ళకు రేషన్ కార్డు మా ఉస్మానగర్ నుంచి 540 కార్డులు పెట్టారు. మాట్లాడుతుంది
సో ఇంకొకరు
540 కార్డులు పెట్టారు. వాళ్ళందరికీ ఎవరైతే నిజంగా ఉన్నారో లబ్ధిదారులు వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకు నెలాఖరు.
ఇంకో కొందరు అయితే మహిళలు మాట్లాడుతున్నారు, ఆ రేషన్ కార్డు అప్లై చేసుకున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రేషన్ కార్డు అయితే లబ్ధిదారులకు అందలేదు, కానీ ఇప్పుడు మాత్రము సర్వే చేసిన తర్వాత రేషన్ కార్డు అందిందని చెప్పడానికి కొందరు అయితే మహిళలు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం నిజంగా వాస్తవా కాదా అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. అమ్మ నమస్తే అమ్మ, మీరు ఎక్కడ ఉంటారు? మీకు ఎప్పుడు కార్డు వచ్చింది?
ఉస్మా మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చింది. పిల్లల పేర్లు ఇంకెక్కలేవు. ఒక బాబు ఎక్కింది, ఒక పాప ఎక్కలేదు. ఇప్పుడు ఎక్కిందని చెప్పారు.
సో మీకు ఎప్పటి నుంచి, మీకు ఎన్ని సంవత్సరాల నుంచి మీకు కార్డు లేదు, ఎట్లా ఉంది?
ఇది అవుతుంది పెళ్ళైనాక మరి గతం కాంగ్రెస్ ఉన్నప్పుడే వచ్చింది ఇది.
గతంలో ఉన్నప్పుడు వచ్చింది, గతం కాంగ్రెస్ ఉన్నప్పుడు కార్డు వచ్చింది.
ఇప్పుడు అయితే రాలేదు. టీఆర్ఎస్ ఉన్నప్పుడు రాలేదు, కాంగ్రెస్ ఉన్నప్పుడే వచ్చింది.
సో మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచి సంతోషం అనిపిస్తుంది.
ఏమైంది రాష్ట్ర ప్రభుత్వానికి ఏమని చెప్పదలుచుకున్నారు?
ధన్యవాదాలు అని చెప్పుకుంటున్నాం.
సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం తీసుకుందో దీని ద్వారా కొన్ని కోట్ల ప్రజలకి లబ్ధి చేకూరుతుంది అని హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం ప్రస్తుతానికి ఉస్మానగర్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడైతే పబ్లిక్ మాత్రము తండోపతండాలుగా వచ్చారు. పెద్ద ఎత్తున అయితే భారీ తరలి వచ్చి సన్న బియ్యంని తీసుకోవాలన్నట్టుగా దాదాపుగా మధ్యాహ్నం నుంచి కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం పంపిణీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక సన్న బియ్యం పంపిణీ చేపట్టింది. సో దీనివల్ల మీకు ఎట్లా అనిపిస్తుంది? సన్న బియ్యం ఇవ్వడం వల్ల మీరు ప్రభుత్వానికి ఏం చెప్తారు?
మాకు ఏంటంటే ఇన్ని రోజుల కోలే దొడ్డు
నువ్వు పట్టుకోకమ్మా. ఓకే,
బియ్యం ఇచ్చిర్రు ఇన్ని రోజుల కోలే. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తుర్రు. దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు ఎవరు తినలేరు సరిగా. కొంతమంది అమ్ముకున్నారు, కొంతమంది అట్లా వాడుకున్నారు. ఇప్పుడు సన్న బియ్యం ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరు సంతోషపడుతున్నారు. ఇప్పుడు తింటారు, అందరు తింటారు. ఇప్పుడు మాకు మంచిగా అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి ఇస్తుండు ఉస్మాన్ నగర్ గ్రామంలో మంచిగా అనిపిస్తుంది, తీసుకుంటున్నాం మేము.
అంటే మీరు ఇంతకుముందు రేషన్ బియ్యం తీసుకున్నారా? ఇప్పుడు ఫస్ట్ టైం?
తీసుకున్నాం కానీ దొడ్డు బియ్యం వచ్చినాయి, ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి. ఈ రోజు నుంచి సన్న బియ్యం ఇస్తున్నాం, మంచిగా అనిపిస్తుంది, తింటాం మేము.
సో మీకు ఏమనిపిస్తుంది? సో రాష్ట్ర